ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
ఈ వీడియోలో మనం ఆవిష్కరణలు, వాటిని ఆవిష్కరించిన శాస్త్రవేత్తలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ చూస్తారు. ఓకే, సో జనరల్ స్టడీస్ సంబంధించి మనకు చాలా ఈజీగా ఇటువంటి వాటి మీద క్వశ్చన్స్ అయితే వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మనం వీటిని గుర్తించగలిగినట్లయితే తక్కువ సమయంలోనే మనం ఆన్సర్స్ని పొందొచ్చు. ఓకే, వైర్లెస్ని ఆవిష్కరించిన శాస్త్రవేత్త మార్కోని. ఎక్స్రేని ఆవిష్కరించినది WK Röntgen. స్టెథోస్కోప్ను ఆవిష్కరించినది లెనెక్. సేఫ్టీ ల్యాంప్ను ఆవిష్కరించినది హంఫ్రీ డేవి. రేడియోను ఆవిష్కరించినది మార్కోని, ఆవిష్కరించినది థామస్ ఆల్వా ఎడిసన్. రేడియంను ఆవిష్కరించినది మేడం క్యూరీ. థియరీ ఆఫ్ రిలేటివిటీని ఆవిష్కరించినది ఐన్స్టీన్. విటమిన్లను ఆవిష్కరించినది ఫంక్. బారోమీటర్ను ఆవిష్కరించినది టారిసెల్లి. డైనమోను ఆవిష్కరించినది మైకేల్ ఫారడే. రివాల్వర్ను ఆవిష్కరించినది కోల్ట్. హెలికాప్టర్ని ఆవిష్కరించినది బ్రెక్వెట్. ప్రింటింగ్ మిషన్ను ఆవిష్కరించినది జాన్ గూటన్బర్గ్. పెన్సిలిన్ ఆవిష్కరించినది అలెగ్జాండర్ ఫ్లెమింగ్. రక్త మార్పిడిని ఆవిష్కరించినది లాన్ స్టీనర్. రక్త ప్రసరణం ఆవిష్కరించినది విలియం హార్వే. బ్యాక్టీరియాను ఆవిష్కరించింది లెవెన్ హక్. క్వాంటమ్ సిద్ధాంతం Max Planck. Telephone Graham Bell. అంధులకు లిపి అనేది మనకు చూస్తే బ్రెయిలీ. లాగరిథం పట్టికను జాన్ నేపియర్. ఇండియాకు సముద్ర మార్గంను వాస్కోడిగామా. ఉత్తర ధ్రువాన్ని రాబర్ట్ పియరీ. దక్షిణ ధ్రువంని ఆవిష్కరించినది అముండ్ సేన్. DDT ఆవిష్కరించినది డాక్టర్ పాల్ ముల్లర్. టెలివిజన్ని ఆవిష్కరించినది జేఎల్ బయర్డ్. సైకిల్ని ఆవిష్కరించినది మెక్మిలన్. ఎలక్ట్రిక్ ల్యాంప్ను ఆవిష్కరించినది Thomas Alva Edison. Fountain pen ఆవిష్కరించినది లెవిస్ ఈ వాటర్మ్యాన్. గ్రామ్ఫోన్ ఆవిష్కరించినది థామస్ ఆల్వా ఎడిసన్.
రేజర్ని ఆవిష్కరించినది జిలెట్. టెలిగ్రాఫ్ కోడ్ను ఆవిష్కరించినది శామ్యుల్ ఎబ్బి మోర్స్. టెలివిజన్ను ఆవిష్కరించినది జేఎల్ బయర్డ్. ఓకే, ఇటువంటి మరిన్ని వీడియోస్ సంబంధించి తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్గా ఆల్రెడీ కొన్ని వీడియోస్ అనేవి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి, వాటిని కూడా చూడండి. Thank you.